హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం నేను వేట కాళ్ళ కర్రీ చేస్తున్నాను. పాయా అని కూడా అంటారు. మొన్నైతే తలకాయ కర్రీ పెట్టాను కదా, ఇప్పుడు కాళ్ళ కూర చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. నాకు ఈ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం అండి. నాకైతే మా డాడీ ఎప్పుడు తెస్తూ ఉండేవాళ్ళు. నాకైతే చాలా ఇష్టం. బాగా కుదిరింది కర్రీ కూడా, టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూసేద్దామా మరి. ఇదిగోండి, టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు నేను చూపించినవి సరిపోతాయి. పెద్ద సైజు ఉల్లిపాయలే తీసుకున్నాను, సరిపోతాయి. నీట్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్లోనే చేసుకోవాలి ఇలాంటి కర్రీస్ అయితే, అప్పుడే బాగా ఉడుకుతుంది. ఇవి ఉడకడానికి టైం పడుతుంది, అందుకే కుక్కర్లో వేసుకోవాలండి. ఇంకా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ ఒక 7 స్పూన్స్ అంత వేసాను. ఉల్లిపాయలు పొడవుగానే కట్ చేస్తాను ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్కి, ఎందుకంటే బాగా కుక్ అయిపోతాయి, ఇబ్బంది ఏముండదు, బాగుంటుంది తినేటప్పుడు కూడా. ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్కలా చేసుకుంటే టేస్ట్ మారుతుంది. మీరు ట్రై చేస్తూ ఉండండి నేను చూపించిన విధంగా. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా కలర్ మారేంత వరకు లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. కుక్కర్లో మళ్ళీ విజిల్స్ వేసుకునేటప్పుడు మనకి ఆనియన్స్ బాగా మెత్తబడిపోతాయి, అందుకే ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదు. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా టొమాటో, పచ్చిమిర్చి కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం పేస్ట్ నేను ఎప్పుడు చెప్పిన విధంగానే ఫ్రెష్గా పట్టుకున్నాను. అప్పటికప్పుడు పట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది, టెక్స్చరు, ఫ్లేవరు అన్నీ బాగుంటాయి. 1 స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసేసుకున్నాను, పెద్ద స్పూన్ తోటే వేసుకొని పచ్చివాసన పోతే సరిపోతుంది. లైట్గా పచ్చివాసన పోతే కరివేపాకు రెండు రెమ్మలు యాజ్ టీజ్గా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకా పచ్చి వాసన ఒక 3 మినిట్స్లోనే పోతుంది, ఇంక ఇబ్బంది ఏముండదు. నేను ఇంకా లెగ్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని వేడి నీళ్ళతో వాష్ చేసుకోవాలండి ఎప్పుడైనా సరే. తలకాయ అయినా కాళ్ళైనా సరే, వేటకాళ్ళు ఇంకా మనం వేడి నీళ్ళు పెట్టేసుకొని వేడి నీళ్ళతోనే వాష్ చేసుకోవాలి. నేను అలానే వాష్ చేసుకున్నాను. ఈలోపు మన కాస్తంత ఉప్పు కూడా వేసుకున్నాను. ఈలోపు మన టొమాటో పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. ఇంకా క్లీన్ చేసి పెట్టుకున్న కాళ్ళు అన్నమాట ఇవి, అవి కూడా వేసేసుకొని తాలింపులోనే ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వేద్దాము. పసుపు ఒక 1 స్పూన్ వేసేస్తున్నాను, హాఫ్ కాదు, 1 స్పూన్ అంత పసుపు, దాంతోపాటు ఉప్పు పెద్ద స్పూన్తోనే 1 స్పూన్ అంత వేసుకుంటున్నాను. సరిపడా, ఒకవేళ నాకు ఇంకా తగ్గింది అనిపించిన తర్వాత మళ్ళీ వేసుకున్నాను. మీరు లాస్ట్లో చెక్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఫస్ట్ ఒక 1 స్పూన్ వేసుకొని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. కారం మాత్రం ఎక్కువగానే ఉండాలి దీనికి, స్పైసీగా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది. 2 స్పూన్స్ అంత కారం వేసుకున్నాను. మీ స్పైస్ని బట్టి వేసుకోండి ఉప్పు కారాలు. చక్కగా మిక్స్ చేసేసుకొని వాటర్ మాత్రం 2 లోటాలంత వాటర్ వేసుకోవాలండి. 2 లోటాల కంటే ఇంకాస్త ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే మనం ఇది కుక్ చేసేటప్పుడు అవి బాగా ఉడకడం కోసము నేను గరిటె దానిలో పెట్టాను చూడండి, వాటర్ ఎలా బయటకు వచ్చేసాయో. ఇంకా గరిటె తీసేసుకొని మళ్ళీ పోసుకుంటున్నాను వాటరు. 2.5 లోటా పోసాను నేనైతే. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకా 10 విజిల్స్ కుక్ చేసుకోవాలి. 10 విజిల్స్ ఇలా కుక్ చేసుకొని ఈ వాటర్ అంతా ఒక హాఫ్ లోటా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. దీనిలోకి మసాలా కూడా మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను క్లియర్గా. ఈ మసాలా వేసి ట్రై చేయండి, చాలా చాలా యమ్మీగా వస్తుంది. నేనైతే అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్నాను, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని మనం ఈ మసాలా ప్రిపేర్ చేసేలోపు మన మటన్ కాస్త కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు ఈ ప్రాసెస్ చేసేసుకుందాము. మసాలాస్ ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఎండు కొబ్బరి పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంతా, మీకు స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను, నేను నార్మల్గా వేసేసాను. వేసేసుకొని చూపిస్తున్నాను కదా, అక్కడున్న క్వాంటిటీ వేసేసుకోండి. 1 స్పూన్ అంతా వేసుకొని జీలకర్ర కూడా ఒక 1 స్పూను, దాంతోపాటు ఇవి రెండు ఫ్రై అవుతూ ఉండగా మనం ముందే వేయాల్సినవి వేసేస్తే నువ్వులు గసగసాలు వేస్తాను. అవి ముందే వేసామంటే ఎక్కువగా ఫ్రై అయిపోయి నల్లగా మారిపోతాయి, అందుకే అవి ముందు వేయట్లేదు. మీకు ఇదిగోండి జీలకర్ర కలర్ మారింది కదా, ఎండు కొబ్బరి కూడా కలర్ మారిపోయింది. ఇదిగోండి నువ్వులు ఒక 1 స్పూన్ అంతా నేను చేత్తో వేసాను, మీరు స్పూన్తో వేసుకోండి. గసగసాలు కూడా 1 స్పూన్ అంతా సరిపోతుంది. వేసేసుకొని ఇంకా వేరే స్పైసెస్ ఎక్కువగా ఏం వేయొద్దండి. ఇవి ఈ వీటిలోనే నేను ఇవి బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి, లేకపోతే మళ్ళీ మిక్సీకి ఇబ్బంది అవుతుంది. చల్లారిపోయాయి, మిక్సీలో వేసుకున్నాను. వీటితో పాటు ధనియాలు, గరం మసాలా ఎప్పుడు రెండు కలిపి మిక్స్ చేసి మిక్సీ పట్టి పెట్టుకుంటాను. ఆ పౌడరు 1 స్పూన్ అనమాట. వేసేసుకొని పౌడర్లా పట్టేసుకొని ముందుగా వాటిని పౌడర్ చేసేసుకున్నాను. దానిలో ముందుగా వెల్లుల్లి వేసామంటే అవి నలగవు, అందుకే అవి పౌడర్ అయిన తర్వాత మాత్రమే వెల్లుల్లి ఒక గర్భం అంతా ఇలా వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనం వెల్లుల్లి వేసాం కాబట్టి అది ముద్దలాగా అవుతుంది, ఇబ్బంది ఏముండదు, టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా వేసుకొని విజిల్ తీద్దాం ఇప్పుడు. ఇదిగోండి వాటర్ కొన్ని ఉన్నాయి.
ముక్క చూద్దాము ఉడికిందో లేదో. ఉడకపోతే ఒకవేళ మళ్ళీ పెట్టేసుకుందాము. లిడ్ పెట్టుకొని చక్కగా కుక్ చేసుకుందాం. ఇంకాస్త ఉడకాలి అనిపిస్తుంది టెక్స్చర్ చూస్తుంటే. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇంకొద్దిగా ఉడకాలి. మళ్ళీ లిడ్ పెట్టేసుకుందాము. వాటర్ పడితే ఇంకొక హాఫ్ లోటా వేసుకొని పెట్టుకోండి, మళ్ళీ అవి ఇంకిపోకుండా. లిడ్ పెట్టి ఒక 5 విజిల్స్ ఉంచుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు మసాలా పౌడర్ వేసేసుకొని 5 విజిల్స్ ఉంచేసుకోండి. ఎందుకంటే అవి ఇంకా ఉడకలేదు కాబట్టి ఇది పౌడర్ వేసాక మనం 5 విజిల్స్ ఉంచుకుందాము. అప్పుడు చక్కగా ఈవెన్గా కుక్ అయిపోతుంది. మసాలా కూడా చక్కగా పడుతుంది, ముక్కకి పడుతుంది. అసలు ఆ గ్రేవీ తింటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకైతే. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మొత్తంగా వేసుకొని నేను చూపించిన మసాలా యాజ్ టీజ్గా వెయ్యండి. మీ కర్రీ ఎవ్వరు చెప్పినా అద్దిరిపోతుంది, చాలా బాగుంటుందండి. నేను చెప్పడం కాదు, మీరు చేసిన తర్వాత నాకు కామెంట్స్లో చెప్పండి ఎలా ఉందో, ఎలా వచ్చిందో కర్రీ అయితే. మూత పెట్టుకొని 5 విజిల్స్ చెప్పిన విధంగా చేసుకోండి, కరెక్ట్గా కుక్ అవుతుంది. మీ కుక్కరు త్వరగా ఉడికిపోతే విజిల్స్ తగ్గించేసుకోండి, అప్పుడు బాగుంటుంది కర్రీ. ఇంకా నాకైతే 15 విజిల్స్ పట్టింది ఈ కర్రీ కోసము. స్టవ్ వెలిగించేసుకొని 5 విజిల్స్ చూపిస్తాను చూడండి, టెక్స్చర్ ఎంత బాగుందో. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీరు రొట్టెతో తిన్నా, సంగటితో తిన్నా, రైస్తో తిన్నా అద్దిరిపోతుంది. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయిపోయింది వీడియో, లాస్ట్లో ఉంది. ఓకేనా? Bye friends, bye.